చంద్రబాబు నాయుడు బొమ్మ పెట్టాడు.
ఆ అక్క వచ్చేది కూర్చొని ఆడుకుంటారు.
మీరు గుంటూరు జిల్లా చూసి వచ్చి ఉంటారుగా,
అవునవును.
ఏమైనా డిఫరెన్స్ ఏమైనా కనప?
ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఆటోమేటిక్ స్ట్రీట్ లైట్ అనమాట. సో ఇక్కడ మనం వాడేది Arduino you know micro controller అంటాము. ఇది ఆర్డినో you know. And ఇక్కడ ఒక సెన్సార్ వాడతాం, దాని పేరు ఎల్డిఆర్, లైట్ డిపెండెంట్ రెసిస్టర్ అని ఈ సెన్సార్. అండ్ ఒక లైట్ ఎలా ఆన్ చేస్తాం అంటే మనకు డే టైంలో లైట్స్ ఆఫ్ అవ్వాలి and night
Twenty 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 to twenty five students madam. ఇంకా మేడం ఒక టెన్ కే ఉంది మేడం, అది దాన్ని మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ముందు తర్వాత పెడదాం, ఎక్స్టెండ్ చేద్దాం. వన్ ఎయిటీ టూ హండ్రెడ్ దాకా ఆన్ గోయింగ్. సో ఈ ఒక బ్యాచ్ అయితే ఇది ఒక బ్యాచ్ స్కిల్ వర్క్స్
ఈ ఒక్క బ్యాచ్ రండి.
లోపల
పిల్లల్ని కూర్చోబెట్టి పిల్లల్ని కూర్చోబెట్టి.
పిల్లలు పిల్లలు పిలుపు ఈ లేడీస్ ఐదు మంది జెంట్స్ సార్.
Good morning madam. Good morning. Kids ఉంటుంది.
మేడం, ఇనీషియల్గా నేను సెవెంటీన్ డేస్కి పెట్టాను మేడం సమ్మర్ అని. నేను దీన్ని వన్ మంత్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు అడుగుదామని నాకు ఆల్ కాన్స్టిట్యూన్సీస్ మేడం.
So minimum two days.
ఇక్కడ స్పెషల్గా పంపిస్తున్నారు మేడం, ఎందుకంటే సమ్మర్లో కొద్దిగా రిస్క్ కూడా తీసుకొని పంపిస్తున్నారు. అప్పుడు మనము డిఈఓ గారి హెల్ప్తో స్కూల్స్లో పెడితే ఇంకా బాగా పిల్లలకి ఇంకా బాగా.
చేయాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అవన్నీ చెప్పి. సో ఇక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కోడ్ రాయాలి. సో అందరికీ కోడింగ్ అంత ఈజీగా రాదు కాబట్టి సో మాకు ఒక సాఫ్ట్వేర్ ఉంది, దాని పేరు జీ బ్లాక్స్ అని. సో it's like scratch లాగా. సో ఈ బ్లాక్స్ అన్ని మనం రిక్వైర్డ్ బ్లాక్స్ తీసుకొని ఇక్కడ అటాచ్ చేస్తే బ్యాక్గ్రౌండ్లో మనకు ఆటోమేటిక్ కోడ్ జనరేట్ అయిపోతుంది.
Code వస్తుంది.
సో ఇక్కడ మేము మేము mainly focusing on basic electronics, I O T, three D printing and robotics ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో ఇక్కడ మనకు లాజిక్ తెలిస్తే ఆటోమేటిక్గా మనం కోడ్, అంటే ఏ ప్రోగ్రామ్ రాయాలన్నా కానీ మన కోడ్ లాజిక్ తెలియాలి.
లాజిక్.
సో మనం కూడా ఒక బాట్కి నేర్పించాలి. సో అలా ఏ అనేది ఇక్కడ
సో అన్ని గురించి మీరు బేసిక్స్ పిల్లలు లైవ్ వచ్చి.
స్క్రాచ్ నుంచి అంటే ఒక ఐడియా ఉంటే ఫైన్, ఐడియా లేకపోతే ఇంకొంచెం డౌన్కి వెళ్ళి సో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అండ్ ఐడియా ఉంది, డిజైన్ చేసుకొని ప్రింట్ చేసుకుంటాను. సో ఈ పార్ట్ అనేది నాకు అవసరం. సో దాన్ని బట్టి ఒక ప్రాజెక్ట్, లేకపోతే ఒక రోబోట్ చేయాలి, I want to make a hand, మార్కెట్లో దొరకట్లేదు, ఒకవేళ దొరికిన expensive, I can three D printer ఉంది, సో నేను డిజైన్ చేసుకుని నేను ప్రింట్ చేసుకుని నేను ప్రాజెక్ట్ చేసుకుంటాను. So mainly creativity and innovation కోసం we are using three D plastic అనే ఫిలమెంట్, ప్లాస్టిక్ ఫిలమెంట్ ఇన్పుట్ ఇస్తాం సైడ్కి. సో ఇచ్చిన తర్వాత హీట్ చేస్తాం. సో ఇంత థిక్నెస్ ఉన్న ఫిలమెంట్ హీట్ అయ్యింది ఇంత సన్నగా వస్తుంది. సో అది ఏం చేస్తుందంటే లేయర్ బై లేయర్ ప్రింట్ అవుతూ ఉంటుంది. సో అందుకే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. సో మనకి ఇలా ఫైన్ ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది.
సో దీంట్లో చేస్తాం.
యా, కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇది మనకు around eight and half hours yes continuously, and ఇది eight hours forty five minutes.
Eight and half hours.
Electronics mechanic.
Electronics mechanic.
I T I.
So వాళ్ళకి డైరెక్ట్గా ఇది స్కిప్ చేస్తాం, డైరెక్ట్గా ఐఓటీకి వెళ్తాం. అదే స్కూల్కి అనుకోని స్కూల్లో ఈ కిట్ అనమాట.
Okay.
So ఒక చిన్న బేసిక్ సర్క్యూట్ ఏంటి అసలు, సర్క్యూట్ what is circuit, ఒక ఆ సర్క్యూట్ ఎలా వర్క్ అవుతుంది, ఆ స్క్రాచ్ నుంచి ఈ ఈ కిట్ వాడతాం.
Okay.
And ఇక్కడ మనకు type of different type of sensors ఉన్నాయి, ఐఆర్ సెన్సార్ అండ్ ఆ బ్రెయిన్ అనేది దీనిపైన పెడతాం. సో ఒక రోవర్ అనేది ఇలా మూవ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇది మేము కస్టమైజ్ చేసుకున్న బోర్డు. సో ఇందులోనే మనకు మోటార్ డ్రైవర్స్, ఐసీస్ అండ్ అన్నీ ఉంటాయి. సో జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్క డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ తీసుకెళ్ళాలి. అగైన్ అక్కడ క్లమ్జీ అయిపోతుంది, నేర్చుకోవడమే ఫస్ట్ టైం, మళ్ళీ ఇవన్నీ అంటే డిఫికల్ట్ అవుతుంది కాబట్టి ఒక సింగిల్ ప్యానల్ పైన ఇవన్నీ ప్లేస్ చేయడం జరుగుతుంది. సో ఇందులో మనం Bluetooth R C car, remote control car ఉంటుంది, అది చేయొచ్చు with the help of this. So అలా different different type of experiments అనేవి ఈ బోర్డుతో.
Infosys spring board lab on wheels అనేది ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈ మూవింగ్ వెహికల్ అనేది ల్యాబ్ ఆన్ వీల్స్ వెహికల్ మన జిల్లాకు వచ్చి ఉంది. సో మన జిల్లాలో ఒక ఫిఫ్టీన్ టు సెవెంటీన్ డేస్ ఇప్పుడు అలాట్ చేసి ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిఫరెంట్ టెక్నాలజీస్, ముఖ్యంగా ఐఓటీ, రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి డిఫరెంట్ ప్రాజెక్ట్స్ వారి దగ్గర ఉంది. ఆ కాన్సెప్ట్స్ ఇవి అన్నీ కూడా మనకు పిల్లలకు సులభంగా వారికి నేర్పించాలి. అదేవిధంగా ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్లో డిఫరెంట్ ఫ్రీ కోర్సెస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా టెక్నాలజీస్ సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా పిల్లలకు వారికి తెలియజేస్తూ ఈ సైంటిఫిక్ అవగాహన వారికి ఇచ్చి దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకు ఇంకా ఫర్దర్గా ఫ్రీ కోర్సెస్ చేయడానికి వారిని మోటివేట్ చేయడం. సో బేసిక్గా అన్ని కాన్స్టిట్యున్సీ కూడా ఈ బస్ అనేది కవర్ చేస్తుంది. కనీసం ఒక కాన్స్టిట్యున్సీలో ఒక టూ డేస్ అయినా అక్కడ ఒక ప్లేస్లో ఉంది.
పిల్లల్ని ఇప్పుడు ఇది సమ్మర్ వెకేషన్ కాబట్టి మనం ఎక్కువ ఐటీఐ స్టూడెంట్స్, అదేవిధంగా మనకు స్కిల్ హబ్స్లో నేర్చుకుంటున్న పిల్లలకు కూడా ఇప్పుడు కవర్ చేస్తున్నాము. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత స్కూల్ పిల్లలకు కూడా టార్గెట్ చేస్తాము. సో మా వారికి టెక్స్ట్ బుక్తో పాటు ఇది ప్రాక్టికల్గా వారికి ప్రాజెక్ట్ చేసి చూపించడం వలన వారికి ఒక సైంటిఫిక్ టెంపర్, వారికి ప్రాజెక్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెంచడానికి ఇది ఒక ఆస్కారం ఉంటుంది. అది పిల్లలు కూడా ఎక్కువ ఇలాంటి కోర్స్ని ఇప్పుడు ఏదైతే డిమాండింగ్ కోర్సెస్ అంటే ఏఐలో ఉన్నాయో దా వారికి అలాంటి కోర్సెస్ని చేయడానికి మోటివేట్ చేసి చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఏదైతే ఈరోజు దీని గురించి అటెండ్ అవుతున్నారో అందరు పిల్లలకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో ఇంకా ఒక వన్ మంత్ ఫర్దర్గా ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా మనము కోరుతున్నాము స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని కూడా.